ప్రతి పేదవాడికి ఆత్మస్థైర్యాన్ని కల్పించే విధంగా వైద్య సేవలు ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. వికారాబాద్ పట్టణ కేంద్రంలో 30 కోట్ల నిధులతో నిర్మించిన 100 పడకల ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు Konda Vishweshwar Reddy, Parigi MLA T Rammohan Reddy, Tandur MLA B Manohar రెడ్డిలతో కలిసి మంత్రి దామోదర ప్రారంభించారు. ఆసుపత్రిలోని అన్ని ఏర్పాట్లు, సౌకర్యాలను వైద్యులచే అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా నర్సులు, హెడ్ నర్సులు జనరల్ ఆసుపత్రిలో కావాల్సిన మౌలిక సదుపాయాలు వాటిపై వారితో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలకు వైద్య సేవలు అందుబాటులోకి మరింత తీసుకొచ్చి విస్తరింపచేస్తామన్నారు. అన్ని రకాల స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు.
Good afternoon, ma'am. How are you? ఎక్కడ మీ నేటివ్ ఎక్కడ? This old area hospital has 70. 17. The entire structure up to the mark. Now, and place a note to the government requesting for sanction of an MRI at Vikarabad along with Jagtial. Along with Jagtial. City లేదా? Yes. ఏ ఒక ఫోటో, ఆ తర్వాత పుల్ల అక్కడ పుల్ల అయిందా?
Okay sir.
నువ్వు ముట్టియాలి. ఇట్లా పట్టుకుంటూ నువ్వు ముట్టియాలి.
Madam, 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 madam.
ఇట్లా పట్టుకుంటూ.
లేదు.
కుమారన్న.
శంకరమ్మ, శాంతమ్మ, SSK.
Okay sir.
శంకరమ్మకు, శాంతమ్మకు, అందరు నర్సులకు, నా తల్లులకు, నా చెల్లెళ్లకు, నా బిడ్డలకు, మీ అందరు కూడా అంతర్జాతీయ నర్సు దినోత్సవ శుభాకాంక్షలు.
Sorry sir, sorry, కానీ ప్లీజ్, సారీ.
May God bless you. This society will always remember you for your wonderful service to the mankind. God bless you all.
And all and X-ray also, X-ray machines also we don't have.
Ultrasound, CT,
నా కటని పో.
CT, MRI, X-ray machines because these are all running on a only minimum capacity X-ray machine.
In critical అది.
ఇంతకుముందు original old 50 bedded hospital sir, area hospital, so called previous hospital. Now once we enter here, we don't have any new equipment in this hospital. We need all the new equipment, sir, including operation.
Parigi నియోజకవర్గము, ఆ తర్వాత వికారాబాదు. ప్రధానంగా హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి, హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఈరోజు పరిగిలో హాస్పిటల్ ఇనాగ్రేట్ చేయడం, తర్వాత ఫౌండేషను ఇక్కడ ఇనాగ్రేషను వికారాబాద్లో,
సరే జర నాలో
తర్వాత రివ్యూ చేయబోతున్నాం. ఈ మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి ప్రైమరీ హెల్త్, ఒకటి సెకండరీ హెల్త్, ఆ తర్వాత మెడికల్ ఎడ్యుకేషన్.
రెండు కొంచెం
వికారాబాద్లో మాకు 300 పడకల హాస్పిటల్, ఒకటి పాత హాస్పిటల్ 70 పడకలది, ఒకటి 50 పడకలు క్రిటికల్ కేర్. సో 430, 100 సీట్ల ఇంటేక్. దీనికి కావలసిన ఇన్ఫ్రా, మెడికల్ కాలేజే కానీ, గర్ల్స్ హాస్టలే కానీ, బాయ్స్ హాస్టలే కానీ, ఎక్విప్మెంటే కానీ, ఇవన్నీ కూడా రివ్యూ చేసి రాబోయే కాలంలో మంజూరు చేసి అట్లీస్ట్ పీరియడ్ ఆఫ్ 1 ఇయర్లో ఈ ఇన్ఫ్రాని డెవలప్ చేయాలి, కంప్లీట్ చేయాలనే ఆలోచన ప్రభుత్వం. ఓకే, ఎనీథింగ్ ఎల్స్? జిల్లా head quarters medical college CT scan అనేది ఎట్లయినా ట్రామా సెంటర్లు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి 35 కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్, అడిషనల్ అంబులెన్సెస్, దాంతో సహా సిటీ స్కాను, ఇక్కడ కూడా సిటీ స్కాన్ అవసరం, ఎంఆర్ఐ స్కాన్ కూడా ఈ జిల్లాకు మంజూరు చేస్తాం.